హలో, ఎవరండి? అవునా? ఎప్పుడు? ఎలా జరిగింది? సరే సరే, మేము వస్తున్నాం. ఏమండి ఏమండి లేవండి.
అబ్బా, ఏందే పొద్దు పొద్దున నీ లొల్లి?
అది కాదండి, మీ అన్నయ్య గారికి యాక్సిడెంట్ అయిందంట, చాలా సీరియస్గా ఉందంట, ఐసీయూలో ఉన్నారట.
అయితే మనకెందుకు, వాడికి అంతే కావాలి.
అదేంటండి అలా అంటున్నారు? ఎంతైనా మీ సొంత అన్నయ్య కదా.
అన్నయ్య ఇంకేమన్నా, వాడు నన్ను మోసం చేసి ఆస్తి మొత్తం లాక్కున్నాడు, చిల్లి గవ్వ కూడా వేయలేదు.
ఏం మాట్లాడుతున్నారండి మీరు? అవతల ఆ మనిషికి సీరియస్గా ఉంటే ఇప్పుడు ఇవన్నీ అవసరమా?
అలా అని వాడు అనుకోలేదు కదా. తోడబుట్టిన వాడిని కనికరం లేకుండా రోడ్డు మీద పడేసినప్పుడు ఏమైందే ఆ బంధం?
అలా కాదండి, తను మిమ్మల్ని మోసం చేశాడని తన్ని పరిస్థితులు వదిలేయడం కరెక్ట్ కాదండి.
ఇందాక నుండి వింటున్నాను, ఏం మాట్లాడుతున్నావురా? వాడు మోసం చేస్తుండొచ్చు, మరి నువ్వు మాట్లాడేది ఇంకేం మాట్లాడద్దు, నడు. తమ్ముడు, ఒక మాట చెప్తా గుర్తుపెట్టుకో. వాడు ఆస్తి పంచుకొని ధనవంతుడు అయి ఉండొచ్చు, నువ్వు బంధుత్వాన్ని పెంచుకొని గుణవంతుడు అవ్వు.